అంటే నేను గమనించింది 7,000 అనేది ఒక్క రోజులో పూర్తి చేయాలా అనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇన్స్ట్రక్షన్సు. ఇక్కడ ఆఫీసర్స్ కూడా అందరూ రేపు సాయంత్రానికి దీన్ని పూర్తి చేయాలనేది చాలా గట్టి పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేస్తాం అన్నట్టే ఉన్నారు ఈ రివ్యూ మీటింగ్లో. ఇంత ముందు చూస్తే పెన్షన్ అనేది 4 రోజులు 5 రోజులు జరుగుతుండేది ఈ కార్యక్రమం. పేరుకు 1వ తేదీ అని చెప్పేదే కానీ అది 5వ తేదీ వరకు నడిచేది, మేబీ ఈవెన్ 6-7 తేదీలు కూడా. ఈరోజు రేపు ఖచ్చితంగా పూర్తి చేయాలని ఇన్స్ట్రక్షన్స్ అక్కడ పైనుంచి ముఖ్యమంత్రులు ఇచ్చున్నారు. అదే పట్టుదలతో మనం మంత్రి గారు కూడా ఇప్పుడు రివ్యూలో అదే చెప్పుకొచ్చారు. అట్నే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ కూడా ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఈ స్కీము ఒక పండగ వాతావరణంలో పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ప్రతి ఒక్క మన పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఎక్కడికక్కడ మీరు ఉండే దీన్ని బట్టి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి అని కోరుకుంటున్నాను.
ఈనాడు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్వాకాల వల్ల, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత విధానాల వల్ల, అస్తవ్యస్త విధానం వల్ల ఆర్థిక సంక్షోభంలో ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయింది. ఈ ఆర్థిక సంక్షోభం ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయిన వేళ ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని నెరవేర్చేదానికి వెంటనే వేగంగా స్పందించారు. వాస్తవానికి ఈరోజు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అనాలోచిత చర్యలతో ఈ రాష్ట్రంలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా మరో వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటిది తన అపార అనుభవంతో పరిపాలనా దక్షుడిగా పేరుగాంచిన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఏదైతే అవ్వతాతలకి పెన్షన్ 4,000, 3,000 నుంచి 4,000. అంతేకాకుండా ఎన్నికల వేళ మేమందరం స్పష్టంగా చెప్పాం, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, విపిఆర్ అన్న కానీ, నారాయణ గారు కానీ, ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, కూటమి నాయకులందరూ వాడవాడలా బలంగా చెప్పాం. అవ్వతాతలకి పెన్షన్ 3,000 నుంచి 4,000 అవుతుంది. అదేవిధంగా దివ్యాంగులకి పూర్తి స్థాయిలో బెడ్ మీద ఉన్న వ్యక్తులు కూడా పెన్షన్లు పెంచడం జరుగుతుంది.
అదే కాకుండా జూలై 1వ తారీఖున తొలి నెల మాత్రం పెన్షన్ 7,000 వస్తుంది. ఎలాగంటే ఏప్రిల్లో ఈ పథకం ప్రకటిస్తున్నాం, ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, ఈ 3,000 కలిపి జూలైలో 7,000 అని. ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ అవహేళన చేశారు. ఇది ఎలా సాధ్యం, సాధ్యం కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అబద్ధాలు చెప్తున్నారని విపరీత ధోరణిలో మాట్లాడారు. అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తూ ఉన్నా, మీరు రేపు ఉదయం 6 గంటలకి ఆంధ్రప్రదేశ్లో వాడవాడలా చూడండి, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి ఆ యొక్క పెన్షన్ అందించబోతున్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి రేపు ఉదయం పెన్షన్స్ ఏదైతే ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారో, అంటే 3000 పెన్షన్ని 4000 చేస్తామని, అదేవిధంగా దివ్యాంగులకు 3000 నుంచి 6000 చేస్తామని, ఇట్లా యాక్చువల్గా ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని మన ఫస్ట్ సంతకం చేయడం జరిగింది, క్యాబినెట్లో అప్రూవ్ చేయడం జరిగింది. అది రేపు ఉదయం 1వ తేదీ దాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా రేపు ఇచ్చేది 4000 కాకుండా 3 మంత్స్ ఏదైతే అరియర్స్ ఇస్తామని ముందు ప్రామిస్ చేశారో, సో మొత్తం 4000 ప్లస్ 3000 మొత్తం 7000 రేపు ఉదయం రాష్ట్రంలో దాదాపు 65 లక్షల మందికి పెన్షన్స్ రేపు ఇస్తున్నారు. 65 లక్షల మందికి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అధికారులు చేశారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో అధికారులతో నేను యాక్చువల్గా ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్లో రివ్యూ చేశాను. నేను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, వారితో డిస్కస్ చేసాం. వాడు గారు దాదాపు 8,000 మంది ఎంప్లాయీస్ని ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో దీనికోసంగా రేపు అడాప్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ ఒక 50 మందికి పెన్షన్ ఇచ్చే విధంగా. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు దీని మీద ఒక నెగటివ్ ఇష్యూ చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఎలక్షన్ కమిషను అంతకుముందు ఎవరి ద్వారా అయితే వాలంటీర్స్ ద్వారా ఇస్తుందో వాళ్ళని వాలంటీర్స్ని పక్కన పెడితే దాన్ని ఇష్యూ చేసి తెలుగుదేశం మీద చేశారు. తెలుగుదేశం మీద ఏమనంటే మేము ఇప్పించలేదు. మేము ఆ రోజు చంద్రబాబు నాయుడుకి చెప్పారు, మీరు సెక్రటరియట్ ఉంది, సెక్రటరియట్ మనుషులు ఉన్నారు, బోలెడంత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇప్పించమని. ఇవ్వలా. దాని ద్వారా ఎంతోమంది చనిపోయారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు, మీరు సెక్రటరియట్ ఎంప్లాయీస్, మిగతా ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒకే రోజులో వీలైతే, లేదంటే రెండో రోజు ఎవరికైతే బయోమెట్రిక్స్ పడదో, ఇబ్బందులు వస్తాయో వాళ్ళకి నెక్స్ట్ డే, లేదా రేపు ఉదయం ఇంట్లో ఉండరు, ఎక్కడికైనా పోయి ఉంటారో వాళ్ళకి నెక్స్ట్ డే ఇవ్వండి, వీలైనంత వరకు ఒక రోజులో కంప్లీట్ చేయండి, లేదంటే నెక్స్ట్ డే అని ఆదేశించారు. దాని ప్రకారం అధికారులు కూడా చక్కగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు రివ్యూలో చక్కగా చెప్పారు. 8,000 మంది ఎంప్లాయీస్ని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం 50 పెన్షన్స్ ఇచ్చేటట్టుగాను నిజంగా అధికారులందరూ నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా. వాడు 2 రోజులు కాదు సార్, వీలైతే రేపు ఈవినింగ్కి, ఇంకా వీలైతే రేపు మధ్యాహ్నకే కంప్లీట్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం, ఎవ్వరు ఇబ్బంది పడకండి అన్నారు. మరొకసారి వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తూ.